తాజా అంశాన్ని చూస్తున్నాం. దేశంలోనే మొదటిసారి కులగణన చేసి చరిత్ర సృష్టించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ముఖ్యమంత్రి కులగణన, ఎస్సీ వర్గీకరణకు రోడ్ మ్యాప్ తెలంగాణ నుంచి ఇస్తున్నామన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, ఇష్టాగోష్ఠిలో సీఎం వ్యాఖ్యల సారాంశం ఏంటి?
అనుదీప్, మంత్రిమండలి సమావేశం అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి మీడియాతో, అంటే అందుబాటులో ఉన్న మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడినారు. అట్లే కులగణనతో పాటు ఎస్సీ వర్గీకరణ కూడా సంబంధించి అనేక అంశాలను ఆయన మీడియాతో పంచుకున్నారు. అయితే ఈ కులగణన అనేది చారిత్రాత్మక నిర్ణయము. దేశంలో ఎక్కడా కూడా ఈ నిర్ణయం తీసుకోలేదు. మేము ఇక్కడ తెలంగాణ తీసుకున్నాము. తెలంగాణలో నిర్వహించిన ఈ కులగణన దేశానికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ వివరాలన్నీ కూడా మేము వెబ్సైట్ లో పెడతాం కులాల వారీగా. ఇది రేపు పొద్దున్నే కేంద్రం పైన, ప్రధానమంత్రి పైన పెద్ద ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఇక్కడ మేము ఇప్పటి వరకు చేసిన గణాంకాల మేరకు 5 కులాలను, 5 వర్గాలను తీసుకున్నాము. SC, ST, BC, OC, minority, ఈ 5 అంశాలను తీసుకున్నాము. వ్యక్తిగత అంశాలను వేటిని కూడా బయటికి వెల్లడించమని చెప్పి స్పష్టం చేశారు. రేపు అంటే అసెంబ్లీలో ఆమోదం అయిపోయిన తర్వాత కూడా పబ్లిక్ డాక్యుమెంట్ అవుతుంది. ఆ పబ్లిక్ డాక్యుమెంట్ లో కూడా వ్యక్తిగత అంశాలను ఎక్కడా కూడా బహిర్గతం చెయ్యము. ఏ ఏ కులాలు ఎంత ఉన్నారనేది మాత్రమే మేము వెల్లడిస్తాము. ఆ తర్వాత ఈ కులాలలో మళ్ళా ఉప కులాలు కూడా బీసీలలో వివిధ కులాలు ఉంటాయి. ఆ కులాలకు సంబంధించి కానీ, లేకపోతే మిగిలిన కులాలలో కూడా ఉప కులాలకు సంబంధించి కానీ ఆ డేటా అంతా కూడా పూర్తిగా మా దగ్గర ఉండదు. దాన్ని అవసరమైనప్పుడు దాన్ని బహిర్గతం చేస్తాము. మిగిలిన అంశాలు అంటే కుటుంబ కులగణనతో పాటు మిగిలిన చాలా అంశాలు, వ్యక్తిగత అంశాలు తీసుకున్నాము. అవన్నీ కూడా ప్రభుత్వం వద్ద ఉంటాయి కానీ అది పబ్లిక్ చేయమని చెప్పారు. ఈ కులగణన విషయంలో తాము చాలా అంశాలను పరిగణలోకి తీసి ఒక చట్టబద్ధతతో పాటించాము. చాలా వివరణాత్మకంగా ఇన్డెప్త్ గా పోయినాం కాబట్టి దీనిని ఎవరు తప్పుపట్టేదానికి వీల్లేదు. ఇప్పటికే దీనికి సంబంధించి మంత్రిమండలిలో మేమంతా చర్చించిన తర్వాత, అసెంబ్లీలో ప్రస్తావన చేసిన తర్వాత మేము ముందుకు వెళ్ళాము. దాని మీద మళ్ళా సబ్ కమిటీ ఒకటేసింది. ఆ సబ్ కమిటీ కూడా మళ్ళా కమిటీ వేసి వాటిని కూడా డీటెయిల్స్ అన్ని తీసుకుంది కాబట్టి దీనికి మేము ఒక చట్టబద్ధత కల్పిస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా దీన్ని తప్పు అనే దానికి అవకాశం లేదు. ఎవరన్నా ఏదన్నా ఒకవేళ విమర్శలు చేసినా ఇది బాగలేదంటే కానీ వాళ్ళ వ్యక్తిగతం అవుతుంది తప్ప అది ప్రభుత్వ పరంగా కాదు. ప్రభుత్వము చట్టబద్ధంగా ఏమేం చేయాలో అవన్నీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఒక విధానంలో మేము ముందుకెళ్ళాం కాబట్టి దానిని తప్పడానికి అవకాశం లేదని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టం చేసినారు. మరోవైపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాలలు కొంత వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు అని ప్రస్తావన చేసినప్పుడు ఆయన వెల్లడించింది ఏంటంటే, మాలలు కానీ లేకపోతే ఎవరికైనా అభిప్రాయాలు వ్యక్తం చేసడానికి వాళ్ళకు స్వేచ్ఛ ఉంటుంది. కానీ సుప్రీంకోర్టులో వీళ్ళందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని ఫైనల్ గా 7 మంది సభ్యులతో కూడిన బెంచ్ ఇచ్చిన తీర్పు కాబట్టి మేము సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఆధారం చేసుకొని ముందుకెళ్తున్నాము. దానికి సంబంధించి సబ్ కమిటీ వేసాం. సబ్ కమిటీ మళ్ళా ఒక ఏకసభ్య కమిషన్ వేసి వాళ్ళ ద్వారా మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని తీసుకొని ఆ ఏకసభ్య కమిషన్ నుంచి వచ్చిన ఆధారాలను బేస్ చేసుకొని మేము ముందుకెళ్తున్నాము. ఎక్కడా కూడా మేము డీవియేషన్ కాలేదు. ఈ కులాలకు సంబంధించి ఎవరైనా అభ్యంతరాలు వ్యక్తం చేస్తే కూడా దాన్ని మేము పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కోర్టు ఈ అన్ని అంశాలను పరిగణన చేసుకుని సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఇచ్చే తీర్పు కాబట్టి కోర్టు డైరెక్షన్ ప్రకారం మేము ముందుకెళ్తున్నాం కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా ఎస్సీలకు మేలు జరుగుతుందని కోర్టు భావించింది కాబట్టి ప్రభుత్వం కూడా ఆ దిశలోనే ముందుకెళ్తుందని చెప్పి స్పష్టం చేశారు. ఈ కులగణనకు సంబంధించి ఇప్పటికీ పూర్తిగా మంత్రి మండలిలో ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాము. దీనిని రెండు చోట్ల కూడా అసెంబ్లీలో, ఇట్లా శాసనసభలో రెండు చోట్ల, శాసన మండలి శాసనసభలో రెండు చోట్ల కూడా డాక్యుమెంట్ ప్రవేశపెడతాం. ఇప్పటికే ఇది మంత్రిమండలి ఆమోదించింది కాబట్టి డాక్యుమెంట్ అయింది. దీనిని ఒకసారి ఈ ఉభయ సభల్లో కూడా ప్రవేశపెట్టిన అది పబ్లిక్ డాక్యుమెంట్ అవుతుంది. పబ్లిక్ డాక్యుమెంట్ అయినప్పుడు దానిని మేము ఆన్లైన్ లో కూడా అందరికి అందుబాటులో కూడా ఉంచుతాము. అయితే దీంట్లో ఇన్డెప్త్ గా ఈ వ్యక్తిగత అంశాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా బయట చెయ్యము. ప్రభుత్వం ఏవైతే బయట పెట్టాలో అవి పెడుతుంది. అవసరమైనప్పుడు ఉపకులాలకు సంబంధించి కూడా అన్ని పెడతామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కడ ఎవరికి కూడా అన్యాయం జరిగే అవకాశం లేదు, ఎవరికి ఇబ్బంది కలిగే అంశాలు ఏమీ లేవని చెప్పి కూడా స్పష్టం చేశారు. సీట్లు కేటాయింపులో బీసీలకు అన్యాయం జరిగింది చేసిందని చెప్పేసి కొంత ప్రస్తావన చేసినప్పుడు ఆయన స్పందించినాడు. గత ఎన్నికల్లో మేము 33% బీసీలకు సీట్లు ఇచ్చినాము. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ఏదైతే ఈ వివరాలు వచ్చాయో దీంట్లో 56% దాకా బీసీలు ఉన్నట్టుగా మాకు లెక్కలున్నాయి. మొత్తం కలిపితే కూడా 75% సంబంధించిన ఆధారాలు లెక్కలు వచ్చినాయి. ఈ 75% సంబంధించి పూర్తిగా ఎవరికి ఏ విధంగా నిధులు కేటాయించాలా, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ఏ విధంగా వాళ్ళకు అప్లిఫ్ట్ చేయాలా అన్నది ప్రభుత్వము చర్చించి ముందుకు పోతుందని చెప్తున్నారు. గతంలో ఎక్కడ కూడా 1931లో ఒక్కసారి మాత్రమే ఈ కులగణన జరిగింది. ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం తెలంగాణలో జరిపారు కాబట్టి తెలంగాణలో నిర్వహించిన ఈ కులగణనను ఆధారం చేసుకొని 3,70,00,000 మంది జనాభా ఉన్నట్టుగా ముఖ్యమంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. 4.5 కోట్లు, 4 కోట్లు అని చాలా మంది అంటూ వస్తున్నారు, కానీ అంతమంది లేరని చెప్పి స్పష్టం చేశారు. అయితే ఉన్న జనాభాకు ఏ విధంగా న్యాయబద్ధంగా వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలు చేయాలన్న దిశగా పోయేదానికి మాకు ఒక ఖచ్చితమైన లెక్క మా చేతికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ లెక్కల ఆధారంగానే మేము ముందుకెళ్తామని చెప్పి స్పష్టం చేశారు. అంది.
ధన్యవాదాలు త్రిపాల్.